ఆయనే ఓ శాసనసభ్యుడు కానీ అంతకుముందు ఓ నేత్ర వైద్యుడు. జిల్లాలో మారుమూల ప్రాంతం నుండి మొదలుడి అందరికీ ఆప్యాయంగా కంటి వైద్యం అందిస్తూ ప్రజాహిత నేతగా ఎదిగాడు. శాసనసభ్యుడిగా ఎన్నికైన తన సేవా తత్పరతను వీడని ఆయన మరోసారి నిరుపేదలకు నేత్ర వైద్యం అందించి ఉచితంగా మందులు, కంటి అద్దాలు అందించి దాతృత్వాన్ని చాటుకున్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో పావని కంటి ఆసుపత్రి మరియు ఆపీ రోటరీ క్లబ్ జగిత్యాల వారి సంయుక్త ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గ మరియు పరిసర ప్రాంతాలకు చెందిన నిరుపేదలైన పదిహేను మందికి ఉచిత కంటి శస్త్ర చికిత్సలు చేసి వారికి అవసరమైన మందులు, కళ్ళ అద్దాలు పంపిణీ చేశారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ దాంతో ఉప్పొంగిపోయిన నేత్ర రోగులు సంజయ్ సేవ తత్పరతను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ్, బీఆర్ఎస్ నాయకులు చిట్లా రమణ, జుంబర్తి శంకర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పర్వాలేదు, మళ్ళీ బస్ ఎక్కద్దాం అనుకున్నారు, ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం ఉన్నది కదా, మళ్ళీ ఆ పార్టీ వేరే రాదని. కానీ ఆటోడు అయితే ఇంటి దాకా తీస్తాడు, దుమ్ముడు అని చెప్తున్నాను ఇంక అంతే. వినరా? బండి మీద మిమ్మల్ని బండి మీద తొలకపోతారా యూత్? బండ్ల మీద దొరకపోకురు, దుమ్ము పడుతుంది. నెల ఎలాగ దొరకపోరు. ఇప్పుడు ఇక ఇంకో ముచ్చట ఏంటంటే, ఇప్పుడు నేను గిన్ని చెప్తాను, చుక్కల మంది ఎన్నిసార్లు వేయాలో చెప్పిండా? ఎప్పుడెప్పుడు వేయాలో చెప్పిండు? ఏ టైం? ఆరు, తొమ్మిది, పన్నెండు, నాలుగు, దాని మీద ఉంటుంది కాగితం. ఏడు సార్లు వేయాలి. ఇవన్నీ మీకు చెప్తున్నాను ఇంత మంచిగా. నాకు నేనంటే ఈ నేలకే చెప్తున్నా, మాకు మీరు మొదటిసారి, మీరు బిడ్డలు ఎంతమంది ఉన్నారు? చేలా కంటి ఆపరేషన్ చేసిన సందర్భంలో మాకు అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ఆపరేషన్లు ఇవాళ ఏదో కొత్త కాదు, దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళకెళ్ళి చేస్తూ ఉన్నాం. విన్నారా? మా దవాఖానలో ఇది మా సొంత దవాఖానా. నేను, మా ఇంకో డాక్టర్ సాబు, మా సిబ్బంది అందరు కూడా మేము అందరం కూడా ఉచితంగా సేవ చేస్తున్నాం. వాస్తవానికి దీంట్లో మాకు పెద్దగా వచ్చేది ఏమి ఉండదు, కానీ ఒక తృప్తి కోసం ముప్పై ఒక్క ఏళ్ళకెళ్ళి చేస్తున్నాం. ఇరవై వేల పైన కూడా ఆపరేషన్ చేసాం. ఇప్పుడే చూసారు, వాళ్ళు లిస్టు చదివితే ఒకళ్ళు రామడుగు, ఒకళ్ళు మల్లానపేట, ఒకళ్ళు రావపట్నం. అట్లా అంటే ఒక జగిత్యాల, నేను రాజకీయాలకు రాకముందు నన్ను.